హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మనము ఈ డిజైన్ నేను చాలాసార్లు చూపించానండి. బట్ అన్ని వర్క్స్ ఈ డిజైన్ ఏంటంటే ఎన్నిసార్లు చూపించినా టూ కలర్ కాంబినేషన్తోనే చూపిస్తున్నాను. కానీ ఇది ఫోర్ కలర్ కాంబినేషన్తో కూడా వేసుకోవచ్చు. కస్టమరు ఎలాగా కావాలంటే అలాగండి. మనకు శారీలో ఫోర్ కలర్స్ ఉన్న ఫోర్, త్రీ కలర్స్ ఉంటే త్రీ కలర్స్. వీళ్ళకి వచ్చేసి ఓన్లీ టూ కలర్సే ఉన్నాయి, అందుకని టూ కలర్ కాంబినేషన్తో వేసాను. చూసేసారా మ్యాంగో డిజైన్ ఎంత చక్కగా ఉందో, బాగా ముద్ద కుట్టేసేసిద్ది అనమాట. ఇది బ్యాక్ నెక్, అది ఫ్రంట్ నెక్. ఈ వర్క్ మనము మిషన్లో వాళ్ళు ఇస్తారనమాట. ఇది ఎన్ని కలర్ కాంబినేషన్స్తో వేసుకోవచ్చు అనేది అన్నిటితో సెట్ చేసుకోవచ్చు, లేదా అంతకన్నా తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బార్డర్ మీద వేయకుండా ప్లెయిన్ మీద వేసానండి. ఇది నార్మల్గా నేను చెప్తుంటాను కదా, బార్డర్కి కింద అటాచ్ చేసుకుంటారని, అలా వేసేసుకుంటారు. అందుకని స్మాల్ బార్డర్ సైడ్ వేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అయితే, నాకైతే నచ్చేసిందండి. ఈ వర్క్ ఆల్మోస్ట్ ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా వేసాను, ఎన్ని వేసానో నాకే అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు చూసినా ఇదే వర్క్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఎందుకంటే చూసేకి ఫినిషింగ్ చాలా బాగుందండి, నీట్గా ఉంది. అంత హెవీ ఉండదు, అంత సింపుల్ ఉండదు. చూడండి, ఇది కూడా మ్యాంగో డిజైన్, సేమ్ డిజైనే అండి. ఇది వచ్చేసి మనము పింక్ మీద కొంచెం ఆ గ్రీన్ కాదండి, బ్లూనో గ్రీనో, అది కాపర్ కలర్ కాంబినేషన్తో వేసాను. ఇదిగోండి శారీ కలర్, శారీ బాగుంది కదా. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. కొన్ని కలర్ కాంబినేషన్ బాగుంటాయండి, కొన్ని అయితే అంత అనిపించదు. వర్క్ అయితే సేమే ఉంటుంది, కాకపోతే కలర్ కాంబినేషన్ మీద మనకి కొంచెం ఇది బాగుంది బాగోదు అనిపిస్తుంది. కొందరు ఏంటంటే నెట్లో సెర్చ్ చేసుకొని ఈ వర్క్ వేసేయండి అంటారు. తర్వాత మేము అది సెట్ చేసేటప్పుడు అది కలర్ కాంబినేషన్ బాగాలేకపోతే వాళ్ళు ఏమంటారు, ఇదేంటి మేము చెప్పింది ఒకలాగుంది, మీరు వేసింది ఒకలాగుంది అంటారు. కానీ అది కాదండి, మెయిన్ కలర్ కాంబినేషను అర్థం చేసుకొని ఇవ్వండి. Thank you for watching.